बोलो भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। సాధిద్దాం సాధిద్దాం.
ఈరోజు అత్యధిక మంది సభ్యులతో ప్రపంచంలో పెద్ద పార్టీగా ఆవిర్భవించినటువంటి భారతీయ జనతా పార్టీ కన్సిక్యూటివ్గా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతూ ఉన్నదో, ప్రపంచంలో ఈరోజు ఐదో ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు మూడో ఆర్థిక శక్తిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రపంచ నేతగా ఈరోజు యావత్ ప్రపంచం గుర్తిస్తున్నటువంటి దశలో ఈరోజు మళ్ళీ యావత్ భారతదేశంలో మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తూ ఉన్నది. అత్యధికంగా ఈసారి కూడా మెంబర్షిప్ని డ్రైవ్ని ముందుకు తీసుకెళ్ళడానికి యావత్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ మొన్న జరిగిన ఎన్నికల్లో 75 లక్షల ఓట్లు సాధించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సరి సమానంగా 8 పార్లమెంట్ సీట్లు గెలుచుకొని ఈరోజు మేమే ప్రతిపక్ష హోదాని ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే రోజుల్లో అధికారం తెలంగాణ రాష్ట్రంలో సాధించే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగడుతూ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా గొంతుకై ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ రేపు తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్య స్థాపన కోసం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తాడని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించి కేవలం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, సంచలనానికి నిలవైనటువంటి రేవంత్ రెడ్డి గారు కేవలం గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో కేవలం సంచలనాలకు మాత్రమే సంచలనాల స్టేట్మెంట్ ఇవ్వడం, లేకుంటే అలాంటి అంశాలను లేవనెత్తడంలో దిట్టైనటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత కూడా ఇచ్చిన మాటలు మర్చిపోయి, ఇచ్చిన హామీలు మర్చిపోయి ఏదో ఒక సంచలనం చేయాలా, ఏదో ఒక రకంగా ఈ రాష్ట్రంలో మరి ప్రజా సమస్యను పక్కదో పట్టించడానికి ఈరోజు హైడ్రా డ్రామాని చేస్తూ ఉన్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, హైడ్రా డ్రామా చేసే రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు ఈ హైడ్రా ద్వారా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నిటి కూడా డిమాలిష్ చేసే దమ్ము నీకున్నదా? అట్లయితే నీ సొంత తమ్ముడి మీద వస్తున్నట్టు ఆరోపణలు కానీ, మరి మీ పార్టీ నాయకుల మీద వస్తున్నట్టు ఆరోపణలు కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాన్ని ముందు మీరు డిమాలిషన్ చేసిన తర్వాత మరి ఇతర అంశాలకు మీరు వెళ్ళుంటే బాగుండేది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మరి గతంలో ఇవే హైడ్రా అంశంలో మీరు ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఇచ్చినటువంటి అధికారుల మీద మీరు చర్యలు తీసుకునేటువంటి దమ్ము మీకు ఉన్నదా? పర్మిషన్స్ ఇచ్చినటువంటి గత ప్రభుత్వమైనా సరే, ఏ ప్రభుత్వమైనా సరే, ప్రభుత్వం అనేది ఆన్గోయింగ్ ప్రాసెస్. ఒక ప్రభుత్వం ఇచ్చిన అధికారం, ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్మిషన్ను ఇంకో ప్రభుత్వం మరి దాని మీద ఏం నిర్ణయం తీసుకుంటా ఉన్నది, మరి ఆ పర్మిషన్ని ఆధారం చేసుకునేటువంటి నిర్మాణం చేసుకునేటువంటి ఒక వ్యక్తి ఈరోజు మరి ఏ రకంగా నష్టపోవాల్సి వస్తున్నది? దానికి మరి అధికారుల మీద మరి చర్యలు తీసుకుంటా ఉన్నారా? మరి వారికి ఏమైనా ల్యాండ్ కంపెన్సేషన్ ఏమన్నా మరి ఇస్తూ ఉన్నారా? మరి నోటీసెస్ ఇస్తూ ఉన్నారా? ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు నిజంగా కూడా మరి పాటించి నియమ నిబంధనలు పాటించి మీరు చర్యలు తీసుకుంటా ఉన్నారా? నోటీసెస్ సర్వ్ చేస్తూ ఉన్నారా? మరి ఏ రకంగా మీరు ప్రియారిటీ ఏంది? కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీల బిల్డింగ్ను కూలగొట్టేసి ఏదో చేస్తున్నట్టుగా మీరు ఒక చర్య చేస్తున్నట్టుగా మీరు ఈరోజు చేస్తున్నటువంటి అలజడి చూస్తూ ఉంటే కేవలం ప్రజా సమస్యలను పక్కదో పట్టించడానికి మాత్రమే చేస్తున్నారు. హైడ్రా మీద ఒకటే, ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు ప్రజాస్వామ్య పద్ధతులు తీసుకుంటే బాగుంటుంది. అన్ని పార్టీలకు వాళ్ళ ముఖ్యంగా వారి పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విస్మరించి, ఇంక్లూడింగ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇల్లు మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. అలాంటి వారు వాళ్ళ పార్టీలో ఎంతోమంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రకమైనటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అటువంటప్పుడు మీరు ఏ మీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో సహా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది. మీరు కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీలను ఈ రకంగా డిమాలిషన్ చేసి కొంతమంది చిన్నకారు సన్నకారు మరి సామాన్య ప్రజానికం మీద మీ ప్రతాపం చూపించి హైడ్రాని మీరు హైప్ తీసుకొచ్చే సమస్య సంస్కారం బాగలేదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ రాష్ట్రం మొత్తం ఎన్నున్నాయో దానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్ని ఎకరాల భూమి కబ్జాకున్నదో, ఎన్ని ఎకరాల భూమి మరి ఈరోజు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అసైన్ భూములు కానీ, లేకుంటే దేవాదాయ శాఖ భూములు కానీ, లేకుంటే చెరువులకు సంబంధించిన భూములు కానీ మరి ఎన్ని ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతమైనయో, వాటి ఎవరెవరి పేరు మీద మారినాయో, ఎవరెవరి పేరు మీద ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ మీద ఒక శ్వేతపత్రం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.